వచ్చినందుకు థ్యాంక్స్ నేను కి వచ్చాను నేను ప్లాన్ చేసింది కూడా టెంపుల్ టెంపుల్కే మా అమ్మ పిలిచింది వచ్చాను మీ అమ్మని కూడా పిలిచింది నేనే కబుర్లు చెప్పుకో కావాలంటే మీ అమ్మతల్లో గులాబీ పువ్వు ఉంటుంది చూసుకో అమ్మా పంతులు గారి ఇచ్చింది లోలాగాడి ఇచ్చింది నేను లోలాగాడు కాదమ్మా పంతుల్ని మిమ్మల్ని ఓ నన్ను కదా మంచిది పువ్వు ఇచ్చినందుకు థ్యాంక్స్ పంతులు గారు కార్తీక పౌర్ణమి పూజ మా అమ్మాయి పేరు మీరు చేయించండి మంచి అబ్బాయి కార్తీక పౌర్ణమి ఈ వేళ కార్తీక పౌర్ణమి కాదండి నాకు మెసేజ్ వచ్చింది మీకు రాలేదు ఎందుకు వస్తుందండి బాబు ఓకే పర్సనల్ మెసేజ్ కి పబ్లిక్ మెసేజ్ కి తేడా తెలీదా మీ కూతురు అని పెట్టినప్పుడైనా అర్థం అవ్వాలిగా నేను మాలోకం అంటే నీకు మంచి మొగ్గుడు వస్తాడన్న సంతోషంలో నమ్మేశాను దేవుడు మంచి మొగ్గుని ఇస్తాడంటే నేను నమ్మను తప్పు తప్పు అలా మాట్లాడకూడదు కళ్ళు పోతాయి ఇదిగో మెసేజ్ వచ్చిన నంబర్ నుంచి కాల్ వస్తుంది అవును ఏంటీ ఎన్ని ఫోన్లు ఆపేస్తా ధనం పెట్టుకోనంజయ గోత్రం నీకు ఫోన్ అమ్మా నేనే చేస్తానని చెప్పండి వినబడినట్టుంది ఏం చేస్తున్నావు నిన్ను అర్థం చేసుకుంటున్నా ఏం అర్థం చేసుకుంటున్నావు నువ్వు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నావు నేను రప్పించానంటే నమ్మలేదు పువ్వు అంటే తొందరపడ్డావు అరే కళ్ళు చూసుకుని మాట్లాడుకుందాం అంటే అవాయిడ్ చేస్తున్నావు నువ్వు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నావు అయితే ఏంటి చూడు ఈ కన్ఫ్యూజన్ వల్ల రెండు డేంజర్లు ఉన్నాయి ఒకటి పెళ్లి రెండోది ఒంటరితనం అది ఇంకా డేంజర్ ఏంటిది ఎప్పుడలే అప్పించి మాట్లేదు వదరా ఏంటి సార్ ఏంటి ఏం లేదు మీ కొడుకు ఎక్కడున్నాడా అని మా అబ్బాయి గురించి మీకెందుకు వాడికి పెళ్లి ఫిక్స్ అయింది యుఎస్ లో ఉన్నాడు పది రోజుల్లో వస్తాడు సార్ సార్ మళ్ళీ ఏంటి వస్తాడా లేకపోతే వచ్చేసాడా ఏయ్ ఏం ఆడుతావ్ ఏ అవును ఆ రోజు మా ఇంట్లో పూల కుండ ఎందుకు తన్నవే అవును నువ్వు వెంకటేשוని మహేష్ బాబు మరి చాలు చాలు ఎనఫ్ సర్ సార్ ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ లెట్ మీ టెల్ యు మీ కొడుకు రాలేదు అంటే ఓకే వచ్చాడు నా కూతురు వెంట పడుతున్నాడని తెలిస్తే మాత్రం ఏం ఆడుతావ్ రాత్రి చేసిన తెలియదా ఆగండి ఆగండి ఇదరాండి అమ్మా అప్పలికడి తీసుకుంటా మా కొడలు ఎవరు బాబు గారు ఆడపిల్ల తండ్రి మా వాడి గురించి అడుగుతుంటేను పెళ్లి ఫిక్స్ అయిపోయిందని చెప్తున్నా ఇవ్వమ్మ తప్పకుండా రండి రామా సార్ అలాగే మీ అమ్మాయి కూడా త్వరగా పెళ్లి చేయండి మీకు సగం టెన్షన్ తీరుతుంది అర్థం స్వామి నీకు కావాల్సింది ఒక నమ్మకం బరువైన నమ్మకం నీకోసమే పెట్టాను మోయలేకపోతే చెప్పు కలిసి మోద్దాం నీ వెనకే ఉన్నాను తెలుసు తిరిగి చూడవా చూడాలని లేదు నువ్వు నాకు హోపి ఇచ్చినట్టు నేను ఎక్కివ్వలేను ఏం తెలుసుకున్నావో తెలీదు నాకప్పుడు పదహారేళ్లుండుంటాయి మా నాన్నని ఒకసారి వేరే ఆవిడతో చూశాను ఎందుకు నాన్న ఇంట్లో అమ్మ ఉన్నప్పుడు ఎందుకు అన్ని మీ అమ్మ దగ్గర అమ్మ అందుకే విడిపోయిన వాళ్ళని చూసినా నాకు భయం ఉండదు కానీ పక్క పక్కనే బతుకు చూడు వాళ్ళని చూస్తేనే భయమేస్తుంది అప్పటి నుంచి నాకు కాబోయేవాడికి నా దగ్గర అన్ని దొరకాలి వాడి దగ్గర నుండి కూడా అన్నీ దొరకాలి అని అనుకుంటూ పెరిగాను నా మోకుడిని పెళ్లి చేసుకోవాలి అని నేననుకుంటే మా నానేమో ఎవరినెవరినో చూపించి పెళ్లి చేసుకోమని ఒకటే ఏడుపు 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 ఆ టైంలోనే నాకు కావాల్సిన ఒకడు దొరికేశాడనుకున్నా తర్వాత అర్థమైంది తొందరలో నేను కూడా దొరికిన షూ వేసేసుకున్నానని మా నాన్న అన్నది నిజమేనేమో అందర్లా ఉండకపోవడమే నా ప్రాబ్లం ఒక నవ్వురాని జోక్ చెప్పనా నవ్వురాని చోకా ఓ బావి నిండా కప్పలున్నాయి కొన్ని కపలు పైన చూసాయి రౌండ్ గా ఆకాశం కనపడింది ఏదో ఉందే ఏదో ఉందని ఉత్సాహంగా ఎగరడం మొదలుపెట్టే కింద కప్పులు పైనేమీ లేదు పైనేమీ లేదు పైనేమీ లేదు అని చెప్తూనే ఉన్నాయి ఇది విని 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 ఎగురుతున్న కిందికి వచ్చాయి కానీ ఒకటే కప్ప ఎగురుతూనే ఉంది ఎందుకో తెలుసా ఎందుకు అది చెవిటి జోక్ అవ్వలేదు ఆ చెవిటి కప్పకి వినపట్ట మొదలైంది పైనేమి లేదు